హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఆలూ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది క్యాబేజీ ఆలూ కాంబినేషన్లో ఫ్రై. దానికి కావాల్సిన ముందుగా ఒక పావు కిలో క్యాబేజీ తీసుకొని బాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత ఆలూని ఒక పెద్ద సైజు ఆలూని తీసుకొని అది కూడా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. తరువాత అల్లం, వెల్లుల్లి, తరువాత పచ్చిమిరపకాయలని దంచుకొని పెట్టుకోవాలి కచ్చపచ్చగా. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి కడాయి పెట్టుకొని. తరువాత అందులోకి ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం, తరువాత పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప పీసెస్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి బంగాళదుంప పీసెస్ని. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి బంగాళదుంపని. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. ఈ విధంగా క్యాబేజీని వేసుకున్న తర్వాత అందులోకి సాల్టు, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీకు టైం ఉన్నప్పుడు వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. మనం డైలీ ఇంట్లో ఏ విధంగా కుక్ చేసుకోవాలి సింపుల్గా ఈజీగా అన్న రెసిపీసే నా ఛానల్లో ఉంటాయి. ఒకసారి అందరూ టైం ఉన్నప్పుడు విజిట్ చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్న విధంగానే వీడియోస్ అనేవి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి మీకు టైం ఉన్నప్పుడు. ఈ విధంగా పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి గరం మసాలా ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని కారం వచ్చేసి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వచ్చేసి దంచుకొని వేసుకున్నాం కదా, మీరు కారం తగ్గట్టు చూసుకొని మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే తయారైపోతుంది క్యాబేజీ ఆలూ కర్రీ. ఫైనల్గా తయారైపోయింది క్యాబేజీ ఆలూ కర్రీ. ఈ విధంగా కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్. పప్పు, రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది. అదేవిధంగా చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫైనల్గా పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే తయారైపోయింది కర్రీ, ఆలు క్యాబేజీ కర్రీ. చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.